Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శనివారం 5వ సంవత్సరం 152వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్ నంకునూరి సత్యనారాయణ, లయన్ మల్లేశం గౌడ్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈరోజు రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు జన్మదినం సందర్భంగా అల్పాహారంతో పాటు అరటిపండ్లు, బ్రెడ్ పంపిణీ చేయటం జరిగిందని, రామకోటి రామరాజు ప్రజలను భక్తి మార్గం వైపు మళ్లే విధంగా కృషి చేస్తున్నారని, వారు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Dontula Satyanarayana, lion Tati Ramulu, lion Dupakunta Laxman, సామాజిక కార్యకర్త సాధక్ పాషా, కృష్ణ, గందే సంతోష్, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా ప్రేమతో ఆదరించి అభిమానంతో స్నేహ యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జన్మదినం ద్వారా శుభాకాంక్షలు తెలవడము నన్ను సత్యనారాయణ లయన్స్ క్లబ్ మల్లేశం అందరికీ కూడా ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు తీసుకుంటున్నాను. నాలో నా భక్తి కళ, అదేవిధంగా చిత్రకళను కూడా వెలికి తీసి అందరికీ చూపిస్తున్న ఆ తరుణంలో కూడా వీరి యొక్క అభిమానం కూడా నా మీద చూపెట్టడం చాలా సంతోషం. అందుకే వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ చేస్తున్నటువంటి సేవలు చాలా అమోఘము, అద్వితీయము. మన రక్తదానమే కానివ్వండి, నేత్రదానమే కానివ్వండి, అదేవిధంగా అల్పాహార పంపిణీ, అదేవిధంగా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా సహకారం మేమున్నా అని లయన్స్ క్లబ్ ముందుకు వచ్చి చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. కాబట్టి వారి యొక్క సేవలో మనందరం కూడా అభినందిస్తూ వారితో
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిత్యము అల్పాహార పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా రామకోటి రామరాజు గారు ప్రతి సంవత్సరం కూడా మా శేఖర్ అన్న కానీ, మా దొంతుల సత్తన్న కానీ, మా మల్లేశం అన్న కానీ, నేను కానీ ఆయన బర్త్డే మేము తీసుకొచ్చి ఇక్కడ బర్త్డే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా తమ్ముణ్ణి ఇప్పుడే తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ బర్త్డే జనముల బర్త్డే చేయాలనే కోరికతోటి ఈ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రామరాజు అంటే ఇందుగలడు అందులేడని సందేహం లేదు, ఎందెందు వెతికినా అందందే గలడు. ఆ రాముని గురించి ఆ భద్రాచల రామునికి రామకోటి రామరాజు ఆ భక్త రామదాసు ఏ విధంగా అయితే ఆ గుడిని నిర్మించిండో అక్కడి చరిత్రను ప్రతి ఒక్కరితోటి రామ రామ అని లిఖించడము, ఇందుగలడు.